హరస్కోప్లో 4 తత్వాలు ఉంటాయండి. భూతత్వము, జలతత్వము, అగ్నితత్వము, వాయుతత్వము.
అగ్నితత్వం, వాయుతత్వం.
ఏ తత్వానికి ఆపోజిట్లో పెట్టి, జలతత్వంకి అయితే భూతత్వంలో పేరు పెట్టాలి, భూతత్వం వాళ్ళకి జలతత్వం. భూమికి నీళ్లుంటేనే పంట పండింది,
అచ్చచ్చా! అవును.
అగ్నికి వాయువు తోడైతేనే బాగా ఇదవుతుంది.
అవును.
అందువల్ల నక్షత్ర ప్రకారంగా పెట్టుకుంటారండి చాలామంది ఆంధ్రదేశంలో. తెలంగాణలో నక్షత్రాలను పేరు పెట్టరండి, ఎందుకంటే చేతబడి బాణామతి చేస్తారండి.
హ్మ్. అచ్చచ్చా!
అవి ఏమి లేవు. కానీ భయము ఏమైనా కానీ ఎవరు కనిపెట్టారో కానీ కాన్సెప్ట్ చాలా మంచిది.
భయం.
నక్షత్రం కాకుండా నేను చెప్పినట్టుగా ఈ తత్వాలకి అనుగుణంగా, నక్షత్రానికి అనుగుణంగా, అంటే నక్షత్రానికి అనుగుణ తత్వాలు కావాలంటే క్షేమతార, సంపత్తారలో వస్తాయి,
హ్మ్.
మిత్రతార, పరమ, ఇది చూసుకొని ఆ నక్షత్రాలలో మొదటి అక్షరం తీసుకోవాలి.
ఓకే.
జ్యోతిష్యం ఇది తల్లి లాంటిది.
రైట్.
అది తీసుకొని ఫస్ట్ అక్షరంతో పాటుగా ఈ డేట్ ఆఫ్ బర్త్, బర్త్ నెంబర్కి డెసి నెంబర్కి అనుగుణంగా ఫ్రెండ్లీ నెంబర్లో పేరు పెట్టుకోగలిగితే ఇలా 27/37.
హ్మ్.
అందువల్ల 34 years boy, democratic boy is became.
wow! కాదు, 27 ఆయనదే అంటున్నారు. 37 ఆయనదే అంటున్నారు.
అంటే ఒక రెండు సిస్టమ్లు అండి.
ఆ!
Chaldean system, అందరూ చాలామంది మన సైడ్లో చాల్డియన్ సిస్టమే చూస్తారు.
ఆ! అచ్చా!
చాల్డియన్ సిస్టంతో పాటు పైథాగరస్ సిస్టమ్ కూడా చూడాలి.
ఆ!
ఈ రెండు సిస్టముల్లో ఉంటాయి. నాది ఇంకో సిస్టమ్, ఇంకా రెండు సిస్టంలో నేను చూస్తాను పేరు.
ఓహ్!
ఆ సిస్టంలో కూడా పేరు బాగుండాలి.
4 సిస్టమ్స్‌లో.
నాలుగు సిస్టంలో నేను చూస్తాను. జనరల్గా చాలామంది ఒక సిస్టంలో చూస్తారు, ఒక సిస్టంలో చూడకూడదు, రెండు సిస్టంలో చూడాలి.
ఓకే.
నేనైతే ఇంకొక రెండు సిస్టంలో కూడా చూస్తాను. అలా చూసుకొని మంచి పేరు పెట్టుకోగలిగితే బిడ్డకి మంచి భవిష్యత్తు ఇచ్చిన వాళ్ళు అవుతారు.
ఓకే.
బిడ్డ భవిష్యత్తే కానీ మంచి పేరు పెడితే, మీ అబ్బాయికి మంచి పేరు పెడితే మీ అబ్బాయే డెవలప్ అవడం కాదండి, మీరు కూడా, పేరెంట్స్ కూడా.
రైట్. కరెక్ట్.
ఇది చాలామందికి తెలియదు.
అవును.
బిడ్డ మంచి పేరు పెడితే వాడు కలెక్టర్ అయ్యాడు అనుకోండి, మీరు ఎక్కడికో వెళ్ళిపోతారు.
అంతేగా.
బిడ్డ బాగా చదువుతున్నాడు అనుకోండి, మా తాతగారి దగ్గరికి వచ్చి మా టీచర్లు హై స్కూల్లో, అంటే మా తాత టైలరు, జనరల్గా వాళ్ళు మంచి ఏదో తగ్గిస్తాడు కదా అని, అబ్బో మీ మనవడు అట్టు చదువుతాడండి, ఎట్లు చదువుతాడని చెప్పేవాడు. అబ్బో మా తాత చాలా ఉబ్బిపోయేవాడు.
<laughs>
అంటే నేను చదవటం వల్ల మా తాతకి కూడా క్రెడిట్స్ వచ్చింది.
Correct. Correct.
అలా ఎవరి పేరు మంచి బిడ్డకి మంచి పేరు పెట్టుకోవటం వల్ల పేరెంట్స్ వంశ వృద్ధి జరుగుతుంది. That is చాలామంది తెలియదు.
Right.
ఏముంది లేదా వాళ్ళకి డబ్బులు ఇవ్వటం ఎందుకు మనమే పెట్టుకుందాం అనుకుంటారు. చాలా రాంగ్ నోషన్.
Correct. Correct.
మనం ఎంతో ఖర్చు పెడతాం, బిర్యానీకి 1000 రూపాయలు పెడతాం,
అవును.
4 బిర్యానీ 4000 అవుతాయి 4 రోజులు తింటే వారంలో.
అవును.
కానీ ఇది 100 సంవత్సరాల పేరు.
కరెక్ట్.
దీనికి చాలా జాగ్రత్తగా ఇలా నేను చెప్పాను కదా ఒక ఎగ్జాంపుల్, జొహరాన్ మందాని, ఇలా పేరు పెట్టుకోగలిగితే జీవితం చాలా బాగుంటుంది, ఫ్యామిలీ గ్రోత్ డెవలప్మెంట్ ఉంటుంది. జీవితంలో అంచెలంచెలుగా అంచెలంచెలుగా వెళ్ళి ఈ కుర్రోడు ఇప్పుడు న్యూయార్క్, రేపు అమెరికా ప్రెసిడెంట్ కూడా అవుతాడు. డెమోక్రటికల్ ద్వారా ట్రై చేస్తే తప్పకుండా ఈ అబ్బాయి ప్రెసిడెంట్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓకే. సో గురుగారు, నేను ఒక మీకు ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇస్తాను, దాని గురించి anonymous date of birth ఇస్తాను, దాని గురించి చెప్పండి.
తప్పకుండా. ఎస్ ఎస్ ఇవ్వండి. ఎస్.
రైట్? యా, 0101 జనవరి 1 అన్నమాట, 1975. ఈ నంబర్ గురించి చెప్పండి.
ఈ నెంబర్, ఈ అబ్బాయి పుట్టింది 1వ నెంబర్. ఇది ఇక్కడ 8 డిజిట్స్ ఉంటాయండి, 8 డిజిట్స్ ఉంటాయి. ఈ 8 డిజిట్స్ యొక్క ప్రభావం ఆ బిడ్డ మీద ఉంటుంది.
ఓకే.
చాలామంది బర్త్ నెంబరు డెస్టినీ నెంబరే అనుకుంటారు. ఇది బర్త్ నెంబర్ అండి. 1 + 1 2, 3, 3 9 12, 12 7, 19, 19 5, 24. ఈ అబ్బాయికి బర్త్ నెంబర్ 1 అంటే సూర్యుడు, డెస్టినీ నెంబర్ 24. మీరు ఆటోమేటిక్గా హరస్కోప్లో సూర్యుడు బాగా మంచి స్థితిలో ఉంటాడు, శుక్రుడు మంచి స్థితిలో ఉంటాడు.
ఓకే.
ఈ బిడ్డ చాలా అందంగా ఉంటాడు, చాలా మంచి డ్రెస్సులు వేసుకుంటాడు, స్పీకింగ్ చాలా మాట చాలా చక్కగా మాట్లాడతాడు. ఈ 1 నెంబర్ ఉండటం వల్ల రాజులాగా లీడర్ లాగా ఉంటాడు. Is a leader, leader లాగా ఉంటాడు, అందరినీ కలుపుకొని వెళ్తాడు. ఒకళ్ళు వెనక కొంతమంది ఏదో ప్రిన్సిపాల్ గారి దగ్గర మాట్లాడదామని అక్కడ లోపలికి వెళ్ళంగానే ఒకడు వెనకనక్కి దాక్కుంటాడు, ఒకడు ముందుకెళ్ళి ధైర్యంగా మాట్లాడతాడు, వాడే నెంబర్ 1.
అవును. అవును. ఓకే.
ఒకడు ధైర్యంగా మాట్లాడతాడు, చాలా అందంగా వినసొంపుగా మాట్లాడతాడు, శుక్ర ప్రభావం. వినసొంపుగా విపులంగా ఇచ్చేసి అది అడ్డిగా ఒలిసి నోట్లో పెట్టినట్టుగా చాలా బాగా చెప్తాడు. వీడు అందంగా కూడా ఉంటాడు. 1 పుట్టాడు కాబట్టి హైట్ ఉంటాడు, మంచి పర్సనాలిటీ, మంచి అందమైన పర్సనాలిటీ ఉంటుంది.
ఓకే.
ఈ అబ్బాయికి ఈ 1 నెంబర్లో కానీ 6 నెంబర్లో కానీ లేదా ఈ రెండిటికి కంపాటబుల్ నెంబర్ 5 నెంబర్లో కానీ పేరు పెట్టగలిగితే, లేదా 9 నెంబర్లో పేరు పెట్టగలిగితే జీవితం చాలా బాగా ఉంటుంది.
ఓకే. 9 నెంబర్లో పేరు పెట్టడం అంటే?
అంటే ఇందాక నేను చెప్పాను 27, 37 అలా నేమ్ నెంబర్ వచ్చేటట్టుగా పేరు పెట్టి ఆ పేరుని కనుక పిలవగలిగితే జీవితం చాలా బాగా ఉంటుంది.
అచ్చచ్చా. ఓకే.
సపోజ్ 3 నెంబర్లో పెట్టుకున్నాను అనుకోండి, ఎందుకులే బిఎస్ రావు గారికి డబ్బులు దండగా మనమే పెట్టుకుందాం పెట్టుకున్నాను అనుకోండి, అంత ఫలితం ఉండదు. వాడు బాగా చదివినా కూడా ఉద్యోగం రాదు.
ఓకే.
చాలామంది మాతో చదువుకున్న చాలా చాలా తెలియగల పిల్లలు ఉద్యోగాలు లేక ప్రైవేట్ ఉద్యోగాలు చేరారు.
అంతే కదా. అవును. అవును.
అలా లేకపోతే 2 నెంబర్లు పెట్టాడు అనుకోండి, ఈ 2 నెంబర్లో పెడితే ఈ 1 నెంబర్ యొక్క ప్రభావం తగ్గుతుంది. టిమిడ్, పిరికిగా ఉంటాడు, ఏదో లోపల లోపలే ఆలోచించుకుంటా గునుక్కుంటా ఉంటారు చూడండి, అలా తయారవుతారు.
ఓకే. ఓకే.
అలా కాకుండా ఈ అబ్బాయి బాగా డెవలప్ అవ్వాలి అంటే 1లో 19లో పెట్టచ్చు, లేదా 24లో పెట్టచ్చు, 37లో పెట్టచ్చు, 23లో పెట్టచ్చు, 32లో పెట్టచ్చు. ఇలా మంచి నెంబరులో పేరు పెట్టడం అనేది అంత ఈజీ కాదండి.
ఓకే.
ఏదో 5 నిమిషాలు 10 నిమిషాలు కొంతమంది పెడతారు.
అవును.
ఒక్కొక్క రోజు నాకు 10 రోజులు కూడా పడుతుంది, 10 రోజులు పడుతుంది.
10 రోజులా ఒక పేరు పెట్టడానికి?
ఎస్ చూడండి, మా రివ్యూలో చూడండి, 5-6 రోజులు వెతికి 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 వాడిని ప్లీజ్ పెట్టాలి. ఆ నక్షత్రం అక్షరాలు చూసుకోవాలి, ప్లస్ వాడికి మంచి నెంబర్ ఇవ్వాలి. మనం నమ్మి మన దగ్గరికి వచ్చాడు
మళ్ళా 4 పద్ధతుల్లో పరిశీలించాలేమో.
చూచాలి, మనకి నమ్మి మన దగ్గరికి వస్తాడు.
ఇప్పుడు ఈ నెంబర్కి డ్రైవర్ నెంబర్, కండక్టర్ నెంబర్ ఏమిటి?
ఈ డ్రైవర్ నెంబర్ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తారు sir. 1 number is birth number, driver number. ఈ మొత్తం కూడితే వచ్చిన 24 number Conductor number.
Conductor number. Okay.
ఈ రెండిటికి కంపాటబిలిటీగా ఉన్నట్టుగా చూడాలి. అది బేసిక్ ప్రిన్సిపల్.
ఓకే.
తర్వాత ఇక్కడ ఉన్న నెంబర్లకు కూడా చూడాలి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 News టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.